శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవటం ఇది ఎవరి బాధ్యత కాదు, ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. మనం కనుక మన ఆడపిల్లని పురోహితులకి, అర్చకులకి, ఘనపాటీలకి ఇవ్వమంటూ కనుక మనం కాలాన్ని దాటవేసినట్లయితే, వారందరూ కూడా వారి వృత్తి ధర్మాన్ని వదిలేస్తే కనుక మన సనాతన ధర్మం కుంటిపడేటటువంటి అవకాశం ఉంది. అలాగే సృష్టి ధర్మమే దెబ్బతినేటటువంటి అవకాశం ఉంది. సనాతన ధర్మం నిలబెట్టడం ఎవరి బాధ్యత కాదు, మనందరి బాధ్యత. కాబట్టి మనందరం కూడా తలా ఒక చెయ్యి వేసి మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవటంలో మన వంతు కృషి మనం చేద్దాము. మీకు తెలిసినటువంటి వారు ఎవరైనా కానీ, ఈ వీడియో చూస్తున్నటువంటి వారికి తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ అమ్మాయిలు పురోహితుల్ని, అర్చకుల్ని, ఘనపాటిని చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నట్టయితే 8125126333 నెంబర్కి ఫోన్ చేసి అమ్మాయికి సంబంధించిన ఒక టెలిఫోన్ నెంబర్ ఇస్తే చాలు, మిగతా వివరాలన్నీ మేమే తీసుకొని ఆ అమ్మాయికి పూర్తిగా ఉచితంగా మేము సేవలు అందజేస్తాము. జ్యోతి మ్యాట్రిమోనీ వారు పురోహితులకి, అర్చకులకి, ఘనపాటీలకి వివాహం చేయాలి అన్నటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయంలో అందరూ కూడా తలా ఒక చెయ్యి వేసి సహకరిస్తారని అనుకుంటున్నాము. ముందుగా పురోహితులకు సంబంధించి అబ్బాయిల వివరాలు చూద్దాం. అబ్బాయి పేరు అభిలాష్ శర్మ, 3/6/1985లో పుట్టాడండి. వీళ్ళు వైదికీ స్మార్థులండి. కౌశిక సగోత్రము, 5-9 ఎత్తుంటాడండి. అబ్బాయి ఎంసీఏ చేశాడు. ఎంసీఏ చేసి అబ్బాయి వేదం నేర్చుకున్నాడండి. వేదం నేర్చుకుని పౌరోహిత్యం చేస్తున్నాడు. చక్కటి ఆదాయం ఉంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు హరి, 30/4/1993లో పుట్టాడండి. 12 గంటలకి మధ్యాహ్నం పూట పుట్టాడు. కరీంనగర్లో పుట్టాడు. వీళ్ళు వైదికీ వెళ్ళాలండి. భారద్వాజ గోత్రము, ఆశ్లేష నక్షత్రము, 5-6 ఎత్తుంటాడండి. అబ్బాయి బీఎస్సీ చేసి పౌరోహిత్యం చేస్తున్నాడు. కరీంనగర్లో ఉన్నటువంటి దేవాలయంలో చక్కటి ఆదాయం ఉంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు హరినాథ్, 22/1/1989లో పుట్టాడండి. 3:10 నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టాడు. కర్నూలులో పుట్టాడు. 6000 నియోగులండి వీళ్ళు. భారద్వాజ గోత్రము, 5-9 ఎత్తుంటాడు. అబ్బాయి వేదం నేర్చుకున్నాడు. టీటీడీకి అనుసంధానంగా ఉన్నటువంటి దేవాలయంలో పనిచేస్తున్నాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. మరి పౌరోహిత్యం చేస్తున్నటువంటి అబ్బాయిల వివరాలు చూసాం. మరి వారిని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో మనం అమ్మాయిలకు సంబంధించిన వివరాలు చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
ముందుగా మనము ఎవరైతే ఈ పురోహితుల్ని, అర్చకుల్ని, ఘనాపాటిల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో అటువంటి అమ్మాయిల వివరాలు చదువుతున్నాం కాబట్టి వారి యొక్క ఆలోచన విధానానికి, వారి తల్లిదండ్రుల యొక్క ఆలోచనకి ముందుగా మనం జోహార్లు అర్పిస్తూ వారికి మనం కృతజ్ఞతాంజలిని ఘటిద్దామండి. ఎందుకంటే సనాతన ధర్మం నిలబెట్టడంలో వారు కూడా వారి వంతు కృషి చేస్తున్నారు కాబట్టి వారందరికీ కూడా మనం కృతజ్ఞతలు ప్రకటిద్దాము. ముందుగా అమ్మాయి పేరు పద్మజ. 9/1/1970లో పుట్టిందండి. అమ్మాయి 7 గంటలకి ఉదయం పూట పుట్టింది. గుంటూరులో పుట్టింది. వీళ్ళు వైదికీ వెన్నాళ్ళండి. హరితస గోత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము, 5-3 ఎత్తుంటుందండి. అమ్మాయి ఎంకామ్ బిఎడ్ చేసింది. ప్రస్తుతం ఉద్యోగం ఏమీ చేయట్లేదు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు సునీత. 19/8/1983లో పుట్టిందండి. 4:15 మధ్యాహ్నం పూట పుట్టింది. వైజాగ్లో పుట్టిందండి. వీళ్ళు గోలుకొండ వ్యాపారులండి. హరితస గోత్రము, పూర్వాషాఢ నక్షత్రము, 4-2 ఎత్తుంటుందండి. అమ్మాయి 10వ తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. ఈ అమ్మాయి వాళ్ళకి విశాఖపట్నము, అనకాపల్లి, విజయనగరము ఇక్కడ ఉన్నటువంటి పౌరోహిత్యం చేస్తున్నటువంటి వారైతే చాలా ఆసక్తిగా ఉన్నారండి. అమ్మాయి పేరు పద్మిని. 14/7/1997లో పుట్టిందండి. 11 గంటలకి ఉదయం పూట పుట్టింది. పరంపురంలో పుట్టిందండి. వీళ్ళు వైదికులండి. కామోకాయన సగోత్రము, స్వాతి నక్షత్రము, 5-6 ఎత్తుంటుందండి. అమ్మాయి డిగ్రీ చదివింది. అమ్మాయికి నాన్నగారు లేరండి. ఈ అమ్మాయి వీరికి ఒక్కతే కూతురు కాబట్టి అబ్బాయి కూడా వారి అమ్మగారిని చూసుకునేటట్టుగా అయితే, అంటే దానికి దగ్గరలో ఉన్నట్టు, వీళ్ళు విజయనగరంలో ఉంటారు, దానికి దగ్గరలో ఉన్నటువంటి అబ్బాయి ఉండి తల్లిని కూడా చూసుకునే వాళ్ళైతే మరీ వారికి ఆనందం అండి. మీరు సంప్రదించాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. మరి మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడంలో మన వంతు బాధ్యతగా మనం పురోహితులకి, అర్చకులకి, ఘనపాటీలకి, అంటే జ్యోతి మ్యాట్రిమోనీ వారు వారికి వివాహం చేయాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఉన్నారు కాబట్టి వారి సంకల్పానికి మీ అందరి ఆశీస్సులు కూడా తోడైతే కనుక ఆ సంకల్పం నెరవేరుతుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.